Hi viewers, welcome to my YouTube channel Daily Wear Sarees and Anshu Tuffy Sarees. Two channels ఉన్నాయండి. ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇచ్చాం. టూ నెంబర్స్కి గూగుల్ పే మాత్రమే ఉందండి. ఫోన్ పే కానీ, అమెజాన్ పే కానీ, పేటిఎం కానీ, క్రెడ్ యాప్ కానీ ఏవీ లేవు. ఎవరు కూడా దయచేసి చేయకండి. ఓన్లీ గూగుల్ పే మాత్రమే చేయండి. మాకు కూడా కొంచెం ఈజీగా ఉంటుందండి మేము చెక్ చేసుకోవడానికి, అండ్ ఫాస్ట్గా కొరియర్ చేయడానికి కూడా మాకు గూగుల్ పే చాలా చక్కగా యూజ్ అవుతుందన్నమాట. అలాగే మనం డైరెక్ట్గా కాల్స్ కానీ అండ్ వాట్సాప్ కాల్స్ కానీ మేము తీసుకోవట్లేదు. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే మేము చేస్తున్నాము. మీరు ఫోటో పెట్టిన తర్వాత ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. నిజంగా మీరు తీసుకోవాలి అనుకున్నట్లయితే అప్పుడు మీ నెంబర్ మీద మేము సారీ పక్కన పెట్టేసి మీరు పే చేయండి అని చెప్తాము. విత్ ఇన్ 5 to 10 minutes లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ సారీ ఇంకొకరికి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మీరు చూసుకుని ఒకవేళ పే చేయాలి అనుకుంటే ఒకసారి మళ్ళీ ఎంక్వైరీ చేయండి. సారీ ఉంది అంటేనే మీరు పే చేయండి. ఓకే, ఇది ప్రాసెస్ అండి. అలాగే ఎవ్రీడే కూడా మేము ఈవినింగ్ వరకు ఆల్మోస్ట్ ప్యాకింగ్స్ అన్ని కూడా పంపించేస్తున్నాము. నిన్నటివి ఆల్మోస్ట్ 99% అందరివి కూడా నిన్ననే పంపించేసాం. ఈ రోజువి కూడా ఆల్మోస్ట్ ఈవినింగ్ కల్లా పంపించడానికి ట్రై చేస్తాము. ఇప్పుడు ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి మరి మీకు శుక్రవారంకి రీచ్ అవుతుందా లేదా అనేది చెప్పలేమండి. మేము ప్యాక్ మీద ఒక డేట్ వేస్తాం చూడండి. మీకు కొరియర్ ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది కదా, నెంబర్ పైన ఒక డేట్ ఉంటుంది. ఆ డేట్న మేము ఇక్కడి నుంచి ఇచ్చే డేట్ అనమాట అది. అక్కడి నుంచి 5 వర్కింగ్ డేస్ మీరు చూసుకోండి. ఆ తర్వాత పోస్టల్ అయితే 10 వర్కింగ్ డేస్. ఇన్ కేస్ మీ ఏరియాకి డిటీడీసీ కనుక లేకపోతే మీరు ఒక్కసారి మాకు పోస్టల్కి పంపించండి అని చెప్పేసి ప్రతి ఆర్డర్లో కూడా మెన్షన్ చేయండి. ఓకేనా? ఇది ప్రాసెస్ సిస్టర్స్. ఇప్పుడు నేను మీకు శారీస్ చూపిస్తాను. పర్పుల్ కలర్లో శారీస్ ఎంత డిమాండ్ ఉంది అనేది మీ అందరికీ కూడా తెలుసు. ఇక్కడ క్వాంటిటీ మాత్రం ఇంత మాత్రమే ఉందండి, ఎక్కువ శారీస్ అయితే లేవు. ఎందుకంటే నేను చెప్పాను కానీ అక్కడ మనకి లేవు కాబట్టి ఎంత ఉందో అంత మాత్రమే పంపించారు. ఇన్ కేస్ ఇవి కనుక ఫాస్ట్గా అయిపోతే మళ్ళీ నేను రీస్టాక్ కూడా చేపిస్తాను. అలాగే మనకి పర్పుల్ కలర్లో చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్న శారీస్ ఉన్నాయి కదా, ఒకసారి ఇవ్వమ్మా. అవి కూడా మనకి రీస్టాక్ అయితే అవుతున్నాయి. కాబట్టి మధ్యలో కరెంట్ పోయి మా వీడియో కూడా కట్ అయిపోయిందండి. చిన్న ఫ్లవర్స్ డిజైన్ చూపిస్తాను అన్నాను కదా, ఇది కూడా మనకి రీస్టాక్ అయితే అవుతుంది. అంటే ఒక శారీ ఉంటే నేను మీకు చూపిస్తున్నాను. చిత్రా జార్జెట్ అని చాలా అంటే చాలా బాగుందండి. దాని మీద బ్లౌజే అనమాట ఇప్పుడు నేను వేసుకున్నది కూడా. ఓకే, ఈ ఫ్లవర్స్ మీకు అర్థమవుతుంది కదా, ఈ చిత్రా జార్జెట్లోదే. అలాగే ఇప్పుడు మనం చూసే శారీస్ కూడా అండి చిత్రా జార్జెట్లోనే. ఇది కూడా క్లాత్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇప్పటి వరకు ఎవరైనా పర్పుల్ కలర్ లో చిత్రా జార్జెట్ లో ఎవరైనా ఆర్డర్ కనుక చేసుకుంటే క్లాత్ అండ్ మెటీరియల్ ఎలా ఉంది అనేది ఒకసారి కింద కమెంట్ సెక్షన్ లో కనుక మీరు కమెంట్ చేసినట్లయితే ఇంకొంతమంది సిస్టర్స్ కి తెలియడానికి ఛాన్స్ ఉంటుంది. సో మీరు తప్పకుండా కమెంట్ చేస్తారు తీసుకున్న వాళ్ళందరూ కూడా అని అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ సారీ చూపిస్తానండి. పర్పుల్ కలర్ కాంబినేషన్ లో చక్కగా మనకి మందార పూల డిజైన్. చాలా రోజుల తర్వాత నేను మందార పూలని డిజైన్ ఇట్లా శారీ మీద చూస్తున్నాను, చాలా బాగుంది.
ఇది కూడా వేరే కలర్ మీద, ఏ రెడ్ కలర్ మీద వస్తే కనుక ఇంకా సూపర్గా ఉండేది. ఎందుకంటే అన్ని పర్పుల్ కలర్ అయిపోతున్నాయి, కానీ వాళ్ళు ఎక్కువ డిమాండింగ్ అనేది ఈ కలర్లో ఉంది కాబట్టి మనకి అన్ని డిజైన్స్ కూడా ఇలాంటి కలర్ మీద మాత్రమే డిజైన్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న క్వాంటిటీ మాత్రమే ఉందండి, ఎక్స్ట్రా సారీస్ అయితే మన దగ్గర లేవు. శారీ మొత్తం చూడండి మీకు ఎంత మంచిగా కనిపిస్తుందో. డార్క్ పర్పుల్ కలర్ మీద వంగ పువ్వు రంగుతో మనకి మందార పూల డిజైన్ అనేది ఇచ్చారు. అలాగే మన స్టేటస్ ఎవరికైనా కనిపించకపోతే కనుక ఒక్కసారి మెన్షన్ చేయండి, మీ నంబర్ మేము యాడ్ చేస్తాం. ఇది మనకి పళ్ళు. ఇవి లాంగ్ ఫ్రాక్ అయితే బాగుండదు, చిన్న ఫ్లవర్స్ అయితే లాంగ్ ఫ్రాక్ కి బాగుంటుంది. దీనికి బ్లౌజ్ కూడా అండి సేమ్ కలర్ కాంబినేషన్ లోనే మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు చిత్రా జార్జెట్ లో. Akira georgette, Vennela georgette and Chitra georgette ఈ మూడు కూడా చాలా బాగున్నాయి. మొన్న ఈ మధ్య కాలంలో కొంచెం అకీరా జార్జెట్, వెన్నెలా జార్జెట్ గుర్తులేదు, క్లాత్ మనకి మంచిగా రాలేదు అని చెప్పి స్టాప్ చేసాం కదా, అప్పటి నుంచి కూడా నాకు మైండ్లో పడిపోయింది. అందుకోసం అని చెప్పి నేను ఈ చిత్రా జార్జెట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టడం జరిగింది అనమాట. క్లాత్ పరంగా ఇప్పుడు మనకు వచ్చిన సారీస్ అన్ని కూడా క్లాత్ పరంగా చాలా బాగున్నాయి. ఇప్పటి వరకు మనం పర్పుల్ కలర్ లో ఏవైతే 3-4 డిజైన్స్ పెట్టామో అన్ని కూడా రీస్టాక్ అయితే చేపిస్తాను అండ్ వేరే కలర్స్ లో కూడా తెప్పించడానికి నేను ట్రై చేస్తాను. ఈ సారీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఆర్డర్ చేసేసుకోండి. ఎక్కువ చాట్ ప్రొలాంగ్ అవ్వకుండా సారీ పిక్ పెట్టండి, ఉంటే పే చేస్తాము అని మెన్షన్ చేయండి, గూగుల్ పే మాత్రమే చేయండి. అలాగే మీరు పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి, మా వాళ్ళు పే చేయమని చెప్తారు కదా, 5 to 10 minutes లోపు పే చేస్తే కనుక వెంటనే మీరు వాళ్ళు చెప్పిన తర్వాత పే చేసేయచ్చు. ఆ తర్వాత లేట్ అయ్యే కొద్దీ ఏమవుతుందంటే శారీస్ అయిపోతూ ఉంటాయి కదండి, మీరు పే చేస్తారో లేదో తెలియక వేరే వాళ్ళకి ఇచ్చేస్తారనమాట. అదైతే గుర్తుపెట్టుకోండి సిస్టర్స్. అలాగే ప్రాసెస్ అంతా మీకు తెలుసు కదా. Love you all, thank you.